ఎన్డీఏ కూటమి బలపరిచిన పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరానికి ఒకటో నెంబర్ గుర్తుపైన మొదటి ప్రాధాన్యత ఓటును వేయాలి అని టీడీపీ రాష్ట్ర నాయకుడు ఆకుమర్తి చిన్న కోరారు. పట్టభద్రులు ఓటు వృధా కాకుండా చూసుకోవాలన్నారు. The Rajahmundry press క్లబ్లో మంగళవారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, గత ప్రభుత్వం మాదిగలను అన్ని రకాలుగా నాశనం చేసింది అని, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దళిత కార్పొరేషన్లకు 360 కోట్లు కేటాయించిందన్నారు. దళిత విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్, గత ప్రభుత్వం పెట్టిన పెండిరక్ ఫీజులు విడుదల చేయడంతో పాటు మెగా డిఎస్సి ప్రకటించి 16,000 ఉద్యోగాలు కల్పిస్తుంది అని తెలిపారు. ఎన్డీఏ కూటమి మాదిగలకు అవసరమైన ఎస్సీ వర్గీకరణకు కట్టుబడి పనిచేస్తుంది అని, ఇలాంటి సమయంలో ఓటు వేసి కృతజ్ఞతగా ఉండవలసిన సమయం వచ్చింది అని, ఎన్డీఏ కూటమితో మాదిగలకు మేలు అని, మాదిగలకు ఎక్కువ సీట్లు కూడా పెంచి ఎమ్మెల్యేలుగా గెలిపించారన్నారు. మాజీ ఎంపీ హర్షకుమార్ తనయుడు జీవీ సుందర్ తన సోషల్ మీడియాలో మాదిగలను ట్యాగ్ చేసి మాదిగల బ్రాండ్ వాడుకుంటున్నారని విమర్శించారు. ఎంఆర్పీఎస్ నాయకులు మద్దల కొండలరావు, రాచర్ల మురళి, ముప్పిడి రాజు, అచ్చారావు పాల్గొన్నారు.
నేను హెచ్చరిస్తా ఉన్నాను. ఇప్పటికే ఎవరైతే కోచింగ్ తీసుకుంటున్నారో గ్రూప్ 1, గ్రూప్ 2 విద్యార్థులు అంతా కూడా, గ్రాడ్యుయేట్లు అంతా కూడా మాదిగల్లో ఉండబడే అందరూ కూడా మాకు మద్దతుగానే ఉన్నారు. ఎమ్మెల్సీ అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ గారు 1వ నెంబర్ గుర్తు, 1వ ప్రాధాన్యత గుర్తు మీద వెయ్యాలని ఓటు చాలా వరకు గతంలో ఓటు వేసినప్పుడు ఇలా ఒకటి మీద వెయ్యాలి అనుకున్నప్పుడు ఒకటి మీద వెయ్యాలి, కానీ అక్కడ కింద 1 కింద వేసి లేకపోతే 1 అని వేసి అలాగా 13,000 ఓట్లు వేస్ట్ అయిపోయినాయి. మరి ఏదైతే చదువుకుండా ఉన్నారో ఉన్నత చదువులు చదువుకున్న వారే ఓటుని వృధా చేయడం అనేది కరెక్ట్ కాదు. కరెక్ట్గా వేసేటప్పుడు చాలా విజ్ఞతతో ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం అభ్యర్థి మరి ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ గారికి మరి ఏదైతే మేము మాదిగలు పూర్తిగా మద్దతు ఇస్తున్నామో మనతో పాటు ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, ముస్లిం మైనార్టీలు అంతా కూడా పేరాబత్తుల రాజశేఖర్ గారికి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అదే రకంగా జీవి సుందర్ కానీ, యూటీఎఫ్ అభ్యర్థి రాఘవులు గారు కానీ వారికి ఓటు అడిగే, మాదిగలకు ఓటు అడిగే హక్కు లేదని చెప్పి ఈ సందర్భంగా సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఏదైతే పేరాబత్తుల రాజశేఖర్ గారు ఉన్నారో ఖచ్చితంగా వారిని గెలిపించుకుంటామని చెప్పి సందర్భంగా గెలిపించుకుని కృతజ్ఞత చాటుతామని మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాం.